చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము పసుపు పెట్టే భూమిలోకి రావడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు మనము పసుపు పెట్టే ముందు చేయాల్సిన పనుల గురించి ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. ముందుగా మనం పశువుల ఎరువును మనం ఎక్కడైతే పసుపు పెట్టదలుచుకున్నామో ఆ భాగాన ఒక ఎకరానికి ఒక కనీసం ఒక లారీ చొప్పున లేదంటే కనీసం ఒక నాలుగు ట్రాలీల పశువుల ఎరువును చల్లుకోవాలి. తర్వాత ఇంకా మంచిగా దిగుబడి రావాలంటే ఇక్కడ సేంద్రియ ఎరువు అనేది దొరుకుతుంది. ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి. ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇక్కడ నేను తేవడం జరిగినది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం కనీసం ఇరవై బ్యాగులు వేసుకుంటే మంచిగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్ శ్రీ సాయి కంపెనీ వారిది. ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వచ్చేసి ఒక్క బ్యాగు నలభై కిలోలుగా ఉంది. ఈ నలభై కిలోల బ్యాగులు ఇలాంటివి కనీసం ఒక ఎకరానికి వచ్చేసి మనం ఇరవై తీసుకోవాలి. ఈ ఇరవై మనం తీసుకున్నప్పుడు ఇక్కడ పది బ్యాగులకు ఇక్కడ ఒక నాలుగు బాటిల్స్ అంటే గ్రోత్ పెంచడానికి ఉపయోగించే ఒక లిక్విడ్ టైప్లో ఉన్నటువంటి మందు అనేది మనకు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ను నేను కింద పోసి ఓ చిన్న గమెలలో వేసుకుంటా దానిలో ఇక్కడ మనకు ఇచ్చినటువంటి ఆ మందును మిక్స్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇగో చూడండి మిత్రులారా, గమెల తీసుకున్నాను. ఈ గమెలలో ఆర్గానిక్ ఫెర్టిలైజర్ తీసుకొని ఈ బాటిల్ సహాయంతో దాంట్లో కొద్దిగా తగినంత మోతాదులో మనం ఈ బాటిల్ మందును పోసి మన రెండు చేతుల ద్వారా ఆ మందు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ రెండు కూడా కలిసే విధంగా చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ మనం ఏ భాగానైతే పసుపు పెట్టదలుచుకున్నామో ఆ భాగాన మనం ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ను మనం చల్లడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, శ్రీ సాయి అగ్రి టెక్నాలజీస్ అని ఉంది. ఇది హైపర్. ఈ బాటిల్ వచ్చేసి మనకు ఆ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఎరువును తీసుకుంటేనే ఇవి ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి మనం కొనాల్సిన పని లేదు. తర్వాత ఇవి బయట కూడా దొరకవు, అది కొంటేనే ఇది ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఈ బాటిల్లో రాయడం జరిగినది. ఈ బాటిల్ పై ఉన్నది గ్రోత్ పెంచడానికి, తర్వాత ఫ్లవరింగ్ రావడానికి, కాయలు బాగా కాయడానికి, రోగాలను నిరోధించడానికి ఈ బాటిల్ అనేది ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై బస్తాలు వేసుకోవాలి. ఈ ఇరవై బస్తాలు తర్వాత మనకి ఎనిమిది బాటిల్స్ రావడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి, Shri Sai agri technologies rich grow అని రాయబడి ఉన్నది. ఇది అన్ని రకాల పంటలకు వేసుకోవచ్చు. ముఖ్యంగా మనము పసుపుకు వేసేటప్పుడు ఎకరానికి ఒక ఇరవై బ్యాగులు, నలభై కిలోల బ్యాగులు అనేటివి వేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఏ ఏ పనిచేస్తుందో ఇక్కడ మొత్తం రాయబడి ఉంది. గ్రోత్ను పెంచుతుంది. తర్వాత చీడపీడల నుంచి మొక్కలను తట్టుకునే విధంగా చేస్తుంది. తర్వాత పూత అనేది పూయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిందెలు రాలిపోకుండా ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయలు అని ఉన్నది. మనకు ఏడు వందల రూపాయలకు ఇవ్వడం జరిగినది. ఒక్క బ్యాగు ఏడు వందల రూపాయలు. ఇది ఇరవై బ్యాగులు ఒక ఎకరానికి వేసుకోవడం జరుగుతుంది. దీనితో పాటు ఎనిమిది మనకు ఇక్కడ బాటిల్స్ అనేది ఇవ్వడం జరిగినది. నా ఛానల్ను మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.